దేవునికి మహిమ కలుగునుగాక. ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యము నుండి కొన్ని శ్రేష్టమైన సంగతులు మనం ధ్యానం చేసుకుందాము. మనం ఆరాధిస్తున్న దేవుడు నమ్మదగిన దేవుడు. దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవుని బిడ్డలారా, హోషేయ 12వ అధ్యాయము 6వ వచనములో మనము ఎడతెగక దేవుని యందు నమ్మిక ఉంచాలి అని. ఎందుకు ఎడతెగక దేవుని నమ్మిక ఉంచాలి అంటే ఆయన నమ్మదగిన దేవుడు గనుక. స్తోత్రం. ఈ ప్రపంచంలో నమ్మదగినది అనేది ఉన్నది అంటే దేవుని బిడ్డలారా, ఇది దేవుని దగ్గరే మనం చూడగలము. దేవుని బిడ్డలారా, తల్లిదండ్రుల మధ్యలోను, బంధువుల మధ్యలోను, స్నేహితుల మధ్యలోను, భార్యాభర్తల మధ్యలోను ఈ నమ్మకత్వం మనకు కనిపించదు. కానీ ఈ భూమి మీద భూతద్దం పెట్టి చూసినా మనకి ఎక్కడ ఈ నమ్మకత్వం కనిపించదు. కానీ యేసయ్యలోనే ఈ నమ్మకత్వాన్ని మనం చూడగలము. దేవుని బిడ్డలారా, ఆయన ఆరాధిస్తున్న బిడ్డలు నమ్మకస్తులుగా ఉండాలనేది దేవుని యొక్క కోరిక. దేవుడు మనల్ని ఎక్కడ ఉంచాడో, ఏ ప్లేస్లో పెట్టాడో, దేవుడు మనకి ఏ బాధ్యతను అప్పగించాడో ఆ స్థలములో మనకు అప్పగించబడిన బాధ్యతలో మనం నమ్మకంగా ఉండాలనేది దేవుని కోరిక ఉన్నది. అది కరువులోనైనా సమృద్ధిలోనైనా మనం నమ్మకంగా ఉన్నట్లయితే అప్పుడే దేవునికి మహిమ కలుగుతుంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కనుక ఈ రోజున చాలామంది దేవుడు వారిని నియమించినటువంటి ప్రదేశాల్లో వారు నమ్మకంగా ఉండక అసంతృప్తి కలిగి వారు సనుగుతూ సనుగులు సంశయములతో వారి జీవితాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. దేవుని బిడ్డలారా, ఉదాహరణకి యిర్మీయాని దేవుడు అరణ్యములో ఉంచాడు. దానియేల్ని రాజు అంతఃపురములో దేవుడు పెట్టాడు. ఇప్పుడు యిర్మీయా, ప్రభువా నన్ను ఎందుకయ్యా అరణ్యములో ఉంచావు అని ఆయన బాధపడకూడదు, దుఃఖపడకూడదు. యిర్మీయా యొక్క జీవితం, వైవాహిక జీవితం అంతా కూడా అరణ్యములోనే తను గడిపినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, అలాగనే దానియేలు రాజు అంతఃపురములో ఉన్నప్పుడు అతను గర్వించకూడదు. వారిద్దరు కూడా వారికి నియమించినటువంటి స్థలాలు వేరు, వారికి ఇవ్వబడిన బాధ్యతలు వేరు. ఒకరేమో కరువులో ఉంటే మరొకరు సమృద్ధిలో ఉన్నారు. ఏ స్థితిలో ఉన్నా వారు నమ్మకంగా దేవునికి మహిమకరముగా వారు బ్రతికారు. అందుకనే దేవుని బిడ్డలారా, వారి ద్వారా సువార్త దేశాలు కదిలించబడ్డాయి. వారి ద్వారా యేసు ప్రభు, వారి ద్వారా దేవుడు దేశమంతా కూడా మరి దానియేలు దేవుడి నిజమైన దేవుడు అని ఒక రాజు ద్వారా దేశమంతా ప్రకటింపబడటం మనం చూడగలుగుతున్నాం. ఇదంతటికి కారణము వారిలో ఉన్న నమ్మకత్వం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అలాగనే మన జీవితంలో కూడా మనం నమ్మకంగా ఉండాలి.
దేవుడు కొంతమందికి సమృద్ధిని ఇస్తాడు, మరి కొంతమందికి ఏమీ లేకుండా ఆ స్థితిలో పెడతాడండి. కొంతమందికి సమృద్ధినిచ్చి శోధిస్తాడు, మరి కొందరికి ఏమీ లేకుండా శోధిస్తాడు. సమృద్ధిగా ఉన్నప్పుడు దేవుడు ఎందుకు శోధిస్తాడంటే, సమృద్ధిలో అతడు నమ్మకత్వంగా ఉంటాడా లేదా, నమ్మకంగా ఉంటాడా లేదా అని శోధిస్తాడు. నమ్మకంగా లేకపోతే ఆ పోస్ట్లో మరొకరిని దేవుడు నిలబెడతాడు. దేవునికి స్తోత్రం. సౌలు నమ్మకంగా లేడు గనుక అతని పోస్టులో దావీదుని పెట్టాడు. ఓర్పా నమ్మకంగా లేదు గనుక ఆమె పోస్టులో దేవుడు రూతును పెట్టాడు. వష్తి నమ్మకంగా లేదు గనుక ఎస్తేర్ని దేవుడు నిలబెట్టాడు. దేవుని బిడ్డలారా, అలా ఇలాగ చెప్పుకుంటూ పోతే ఎంతోమంది నమ్మకంగా లేకపోతే వాళ్ళని తీసి మరొకరిని దేవుడు ఆ ప్లేస్లో పెడతాడు. ఈ రోజున దేవుడు నిన్ను పెట్టిన ప్లేస్లో నువ్వు నమ్మకంగా ఉండకపోతే నిన్ను తీసి మరొకరికి ఆ స్థానము ఖచ్చితంగా ఇస్తాడండి. అందుకని దేవుని బిడ్డలారా, మనకి ఇవ్వబడిన స్థానాల్లో మనం నమ్మకంగా ఉందుముగాక. చూడండి దేవుని బిడ్డలారా, నమ్మకము మనకి ఇవ్వబడిన దాంట్లో మనం నమ్మకంగా ఉండాలి. నేను ఒక విషయాన్ని మీకు తెలియజేస్తాను దేవుని బిడ్డలారా. ధనవంతుడు లాజరు గురించి మనకందరికీ బాగా తెలిసిన విషయమే. చూడండి, ధనవంతుడు కట్టుకోవడానికి బట్ట, తినడానికి తిండి, ఉండటానికి నివాసము అన్నీ కలిగి ఉన్నాడండి. కాస్ట్లీ భోజనం, costly water, costly watch, costly బట్టలు, కాస్ట్లీ కార్, లైఫ్ అంతా కాస్ట్లీ లైఫ్. దేవుని బిడ్డలారా, ఎన్ని తరాలు ఖర్చు పెట్టుకున్నా అతను కూర్చొని జీవితకాలం అంతా ఏమండి తిన్నప్పటికీ కూడా తరిగిపోని ఆస్తి ఉంది అతనికి. అలాగనే ఇన్ని కలిగి ఉన్న అతడు దేవుని కలిగి ఉండలేదు. అలాగనే లాజరు, దరిద్రుడైన లాజర్, ఇతడు కట్టుకోవడానికి బట్ట, తినడానికి తిండి, ఉండటానికి నివాసం లేకపోయినా దేవుని బిడ్డలారా, వ్యాధితోనూ బలహీనతో ఉన్నప్పటికీ అతడు యేసైని కలిగి ఉన్నాడు. దేవునికి స్తోత్రం. దరిద్రుడైన లాజరు అనగా, దరిద్రుడు అనగా దిక్కులేనివాడు. అంటే అతన్ని ప్రేమించేవారు కానీ, ఆదరించేవారు కానీ, సహాయం చేసేవారు కానీ, ఆదుకునేవాళ్ళు కానీ, పోషించేవారు కానీ ఆయనకి నా అన్నవారు అతనికి ఎవరు లేరు. అందుకే అతడు దరిద్రుడైన లాజరు అని ఏమండి అతని గురించి రాయబడింది. ఏమీ లేకపోయినా యేసుని కలిగి ఉన్నాడు. ఇక్కడ ధనవంతుడు అన్నీ ఉన్నా యేసుని కలిగి ఉండలేకపోయాడు. దేవుని బిడ్డలారా, ఇతడు ధనవంతుని గురించి మనం చూసినట్లయితే ధనవంతుడు పాతాళానికి వెళ్ళినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. వాస్తవముగా ఈ ధనవంతుడు పాతాళానికి వెళ్ళు పాపము అతను ఏం చేశాడండి? నరకానికి వెళ్ళేటంతగా పాపము అతనిలో మనకి ఎక్కడ కనిపించదు. దేవుని బిడ్డలారా, అతడు ఒక వ్యభిచారిగాను లేదా దేవుని దూషించేవాడుగాను, అలాగనే అతను ఎవరి దగ్గరైనా మరి దొంగతనం చేసినట్లుగాను, అతని గురించి తండ్రి అయిన అబ్రహాము కూడా ఏ నేరం మోపలేదు, ఏమీ చేయలేదండి. ఎవరికి కీడు చేయలే, ఎవరికి అన్యాయం చేయలే, ఎవరిని మోసం చేయలేదు. ఇంకా పైగా కుటుంబాన్ని ప్రేమించేవాడుగా ఉన్నాడు ఈ ధనవంతుడు. చూడండి, నరకములో ఉండి కూడా, పాతాళములో ఉండి కూడా తన సహోదరుల కొరకు ప్రార్థన చేస్తున్నాడంటే కుటుంబాన్ని ఎంత ప్రేమించి ఉంటాడండి. ఇలాంటి వాడు నరకానికి ఎలా వెళ్ళగలిగాడు? ఇలాంటి వాడు ఎలా పాతాళానికి వెళ్ళగలిగాడు? ఒకసారి ఆలోచించండి. చూడండి, దేవుడు సమృద్ధికి ఇచ్చాడు కానీ సమృద్ధిలో నమ్మకంగా లేడు ధనవంతుడు. చూడండి, ఇతని జీవితం మనం చూసినట్లయితే ధనవంతుడు ఊదారంగు బట్టలను సన్నపునార వస్త్రములు ధరించుకొని అనుదినము బహుగా సుఖముగా జీవించుటయే అతను పాతాళానికి వెళ్ళినట్లుగా ఒక కారణమై ఉండొచ్చని నేను అనుకుంటున్నా. ఎందుకంటే చెప్పాను కదండి, దేవుడు కొంతమందికి సమృద్ధినిచ్చి శోధిస్తాడు, మరి కొందరికి ఏమీ లేకుండా శోధిస్తాడు. సమృద్ధిలో ఉన్నా నమ్మకంగా ఉండాలి, కరువులో ఉన్నా నమ్మకంగా ఉండాలి. ఇక్కడ ధనవంతుడిని సమృద్ధిలో పెట్టాడు, లాజర్ని కరువులో పెట్టాడు. అక్కడ కరువులో లాజరు నమ్మకంగా ఉన్నాడు దేవునికి, ఇక్కడ సమృద్ధిలో ధనవంతుడు నమ్మకంగా లేడు. చూడండి, ఒకసారి ఆలోచించండి. ఏమండి, ఊదారంగు బట్టలు సన్నపునార వస్త్రాలు ధరించుకుంటున్నాడు ధనవంతుడు. అప్పట్లో రాజరికం చేసేవారు మాత్రమే, రాజులు వంశపు వారు మాత్రమే ఇలాంటి ఊదారంగు బట్టలు సన్నపునార వస్త్రాలు ధరిస్తారు. విలువైన కాస్ట్లీ వస్త్రాలు వాళ్ళే ధరించేది. అలాంటి జీవితం చేస్తున్నాడైనా ఒకవేళ అయినా అనుకోవచ్చు, ఇది నా డబ్బు, నేను ఎవరిని మోసం చేయలేదు, నేను ఎవరి దగ్గర దొంగతనం చేయలేదు, నా ఇష్టం అని ఇతడు అనుకోవచ్చు. దేవుని బిడ్డలారా, ఇలా సుఖభోగమైన జీవితం, ఒక లగ్జరీ జీవితం, విలాసవంతమైన జీవితం చేసేవారిని గురించి దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవుని బిడ్డలారా, ఇలాంటి వారు నరహంతకులు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. అదేంటి మరి, వీళ్ళు ఎవరిని హత్య చేయలేదే, ఎవరిని చంపలేదే, ఎవరిని కూడా మోసం చేయలేదే, మరి వీళ్ళు నరహంతకులని దేవుని వాక్యం ఎందుకు సెలవిస్తుంది? మనం చూడగలిగితే వాక్యము తేటగా తెలియచేస్తూ ఉంది. మనం చదవగలిగినట్లయితే యాకోబు పత్రిక 5వ అధ్యాయము 5-6 వచనములో మనం చూసినట్లయితే, మీరు భూమి మీద సుఖముగా జీవించి భోగాసక్తులై వధ దినమునందు మీ హృదయములను పోషించుకుంటిరి. మీరు నీతిమంతుడైన వానికి శిక్ష విధించి చంపుదురు, అతడు మిమ్మల్ని ఎదిరింపుడు. చూశారండి, మీరు భూమి మీద సుఖముగా జీవించి భోగాసక్తులై వధ దినమునందు మీ హృదయములను పోషించుకుంటిరి. దేవుని బిడ్డలారా, వధ దినమునందు మీ హృదయములను పోషించుకుంటిరి. చూడండి, ఈ రోజున దేవుని బిడ్డలారా, మన కళ్ళ ముందు, మన ప్రాంతంలో, మనం ఉంటున్నటువంటి ఏరియాల్లో దేవుని బిడ్డలారా, ఎంతోమంది పేదవారు, పేదరికంలో ఉన్నవారు పస్తులతోనూ, పోషకాహార లోపములతోనూ, వ్యాధులతో, రోగాలతో అనేక మంది వారికి డబ్బు సహాయం అందక, ఆపరేషన్కి అందక దేవుని బిడ్డలారా, మరి డాక్టర్లు చూడండి, ఆపరేషన్ చేయాలంటే లక్షలు లక్షలు మరి ఆ పేషెంట్కు ఖర్చు పెడితేనే ఆ పేషెంట్ బ్రతుకుతున్నారు. ఇలాగ ఎంతోమంది హాస్పిటల్లో మరి డబ్బు సహాయం లేక ఆర్థికంగా ఆకలితోనూ ఇబ్బంది పడి ఎంతోమందిని మరణిస్తూ ఉన్నారండి. వధ దినమునందు చూశారండి, వధ దినమునందు అంటే మరి ఎంతోమంది పేదవారు, మనమే సుఖముగా బ్రతుకుతున్నాం, వారేమో ఆకలితో పస్తులతో నశించిపోతున్నారు. సువార్త అందక దేవుని బిడ్డల చీకటిలోనే వారి జీవితాలు ముగించబడుతూ ఉన్నాయి. అయితే దేవుడు మనకిచ్చినటువంటి ధనములో మనము సువార్త నిమిత్తమై, ఆత్మల రక్షణార్థ నిమిత్తమై, దేవుని పరిచర్య నిమిత్తమై మరి అనేకులు నశించిపోతూ ఉండగా వారి రక్షణార్థమై మనము ఖర్చు పెట్టినప్పుడు ఆ డబ్బు ద్వారా అనేక మందులు బాగుపడతారు. ఆ డబ్బు ద్వారా అనేక మంది ఏమంటే రక్షింపబడతారు. ఆ డబ్బు ద్వారా అనేక మంది పాపము నుండి విడిపించబడతారు. దేవుని బిడ్డలారా చూడండి, ఆ విధంగా మరి ధనవంతులు మరి ఏమండి ఆ విధంగా వారు సుఖముగా బ్రతుకుతున్నారు. ఒక పక్కనేమో పేదవారు, దరిద్రులైన వారు అనేక మంది నష్టపోతున్నారు. కనుక దేవుని బిడ్డలారా, ఎందుకు నరహంతకులుగా దేవుని వాక్యము పిలుస్తుందంటే, మనము దేవుడు మనకు ధనమునిచ్చింది మనం సుఖపడటానికి కాదు, మనం లగ్జరీగా జీవించడానికి కాదు. మనకివ్వబడిన ధనములో మనం అనేకులకి ఖర్చు పెట్టాలి. దేవుని బిడ్డలారా, మనము ప్రతి పైసా విషయంలో దేవునికి లెక్క చెప్పాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రతి పైసా విషయంలో మనం దేవునికి లెక్క చెప్పాలి. అందుకని దేవుని బిడ్డలారా, మనము మనకి ఇవ్వబడిన ధనములో మనం అనేకులకి సువార్త నిమిత్తమే ఖర్చు పెట్టేదానికి మనము తీర్మానం చేసుకుందాము గాక. చూడండి, ఇక్కడ సుఖభోగముగా జీవించుచు తమ ధనమును విలాసవంతమైన వాటికే ఖర్చు పెట్టుచున్న వారి యొక్క ముగింపు ఎలాగుంది అంటే బహు వేదనతోనూ బహు బాధాకరముగా వారి జీవితాలు ముగించబడతాయని దేవుని వాక్యం సెలవిస్తుంది. చూడండి, ప్రకటన గ్రంథము 18:7 వచనంలో మనం చూడగలిగితే, అది తన్ను తాను ఎంతగా గొప్ప చేసుకొని సుఖభోగములను అనుభవించెనో అంతగా వేదనను దుఃఖమును దానికి కలగచేయుడని రాయబడింది. చూడండి, ఎంతగా గొప్ప చేసుకొని సుఖభోగములను అనుభవించునో అంతగా వేదనను దుఃఖమును కలుగును. అలాంటి వారికి ఎంత సుఖపడతారో, ఎంత మరి విలాసవంతమైన జీవితము చేస్తారో అంతగా వారికి వేదన దుఃఖము, ఏమంటే వారి ముగింపు ఆ విధంగా ఉంటుందని దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవుని బిడ్డలారా, ఈ లోకంలో మనం ఎన్ని సంపాదించుకున్నా ఏది శాశ్వతం కాదు, ఏ బంధాలు శాశ్వతం కాదు. అది కట్టుకున్న బంధమైన, పేగు బంధమైన, ప్రేయస్సు బంధమైన, అది అన్నదమ్ముల బంధమైన, అక్క చెల్లెల బంధమైన, ఏ బంధమైనా ఈ లోకంలో ఏ బంధాలు శాశ్వతం కాదండి. కోపం వస్తే ఏమంటే తాళి తెగిపోతుంది, ఎండొస్తే పెట్టుకున్న పూలు వాడిపోతాయి, పెట్టుకున్న బంగారం ఒకరోజు తుప్పు పట్టిపోతుంది. కానీ దేవునితో నీకున్న బంధం అది శాశ్వతమైన బంధం. కనుక దేవుని బిడ్డలారా, దేవుడు ఇహమందును పరలోకమందును నీతో నిత్యము ఉండగలిగిన బంధం యేసయ్య బంధం. అలాంటి మహిమ కలిగిన రాజ్యములో నీవు నేను ఉండాలి అంటే ఈ లోకంలో మనం ఎన్ని సంపాదించుకున్నా ఏది మనతో రాదు. చివరికి మనం నమ్ముకున్న మన శరీరం కూడా ఒక రోజున అది మనల్ని విడిచిపెట్టి వెళ్ళిపోతుంది. కనుక ప్రభుని దేవుని బిడ్డలారా, ఆత్మ శాశ్వతమైనది. ఎందుకంటే ఈ ఆత్మను అనుగ్రహించిన వాడు దేవుడు. ఆయనకి మరణమే లేదు. మరణమే లేని దేవుడు, మరణము లేని ఆత్మని దేవుడు మనకిచ్చాడు. ఈ ఆత్మ వెళితే నరకానికైనా పోవాలి, లేదా మోక్షానికైనా పోవాలి. మోక్షానికి వెళ్ళాలంటే నువ్వు బ్రతికి ఉన్నప్పుడే నువ్వు ఈ క్రీస్తుని అంగీకరించాలి. మారుమనసు పొంది బాప్టిజం తీసుకుని పరిశుద్ధ ఆత్మతో నింపబడి దేవుని బిడ్డలారా, నీకు ఇచ్చిన ధనములో నీ సుఖం కొరకు కాదు కానీ అనేకుల ఆత్మల రక్షణ కొరకే మనం ఖర్చు పెట్టినట్లయితే దేవుని బిడ్డలారా, మన కొరకు పరలోక రాజ్యం ఎదురు చూస్తూ ఉంది. దేవుని బిడ్డలారా, ఈ లోకములో మిక్కిలి శ్రేష్టమైన జీవితం ఏమిటి?